శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పోలి పాడ్యమి సందర్భంగా దాని విశేషాన్ని మనం తెలుసుకుందాం. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలి స్వర్గం నోము ఒకటి. పురాతన కాలం నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తోంది ఈ నోము. ఈ తరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తోంది. ఈ నోము జరుపుకోవడానికి కారణమైన కథ జానపద కథలాగా అనిపిస్తూ వినడానికి ఆసక్తిగా, ఆచరించడానికి ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక కథలోకి వెళ్తే, ఒక మారుమూల గ్రామానికి చెందిన ఒక రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడళ్లలో చివరిది చిన్నది అయిన కోడలు పోలమ్మ. చిన్నప్పటి నుండి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజ చేయడంతోనే ఆమెకు కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమెకు ఏర్పరచుకున్న బంధానికి ఎటువంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్లి అయిన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడళ్లకి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి అత్తకు తాను మహాభక్తురాల్ని అనే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనకన చేరి భజన చేయడం వలన ఆమెలో అహంకారం మరింత పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడళ్లను తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకి పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నదీ స్నానానికి వెళ్ళింది. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుండి పత్తి తీసి వత్తిని చేసింది. చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపింది. ఊరు జనం చూస్తూ ఉండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకి వేలాడసాగారు. అది చూచిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందకి పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. బొందితో స్వర్గానికి వెళ్ళడం అంటే సశరీరంగా వెళ్ళడమే.
అప్పటి నుండి ప్రతి ఏడాది కార్తీక అమావాస్య తరువాత రోజున polipadyami అనే పేరుతో బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలికథ చెప్పుకొని అక్షంతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మన సనాతన ధర్మంలో ప్రతి కథ వెనుక ఒక ఆంతర్యం ఉంటుంది. మరి ఈ కథలో ఆంతర్యం అహంకారం అనేది భగవంతుడికి నచ్చని విషయం. మనిషి ఎంత గొప్పవాడైనా అహంకారం ఉంటే నశించిపోతాడు. అదే శ్రద్ధాభక్తులు ఉంటే భగవంతునికి ప్రీతిపాత్రులవుతారు. పోలికి శ్రద్ధాభక్తులు ఉన్నాయి కాబట్టి భగవంతుడు మెచ్చి విమానంలో తీసుకుని వెళ్ళాడు. కానీ ఎన్ని పూజలు చేసి, ఎన్ని కార్తీక స్నానాలు చేసి దీపాలు వెలిగించినా కూడా ఆ భాగ్యం అహంకారం కారణం చేత అత్తకు కలగలేదు. కాబట్టి భగవంతుణ్ణి గెలుచుకునేది ఒక్కటే భక్తి మార్గం. మనం ఎన్ని చేసినా వాటితో పాటు భక్తి శ్రద్ధలు చాలా ముఖ్యం. అహంకారానికి లోనవకుండా ఉండడం ఇంకా ముఖ్యం.